Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N11 N12 road మధ్యలో అయితే ఉన్నాము. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే E7 road మధ్యలో అయితే ఉన్నాము. ఇదే అన్నమాట E7 road. ఈ E7 రోడ్డుకి దగ్గరలోనే బ్యాక్ సైడ్ లో ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, అలాగే అటువైపు వచ్చేసి Group D officers towers, ఇంకా అటుపక్క వచ్చేసి Gazitted ఆఫీసర్స్ టవర్స్ అయితే ఉన్నాయి. Amaravati లో అన్ని పనులు అయితే మొదలైనవి. దాదాపు 42,000 కోట్లకు సంబంధించిన టెండర్స్ అన్ని ఫైనలైజ్ అయ్యి మెయిన్గా రోడ్లకు సంబంధించిన పనులు, ఇంకా MLA, MLC towers, AS officers towers, bungalows అన్ని పనులు అయితే మొదలైనవి. కానీ ఈ మూడు ప్రాజెక్టులకి సంబంధించిన పనులు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ప్రెసెంట్ నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రెసెంట్ ఏంటంటే ఈ మూడు ప్రాజెక్టులకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే అయిపోయినాయి. అలాగే ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించిన అంటే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కూడా ఫైనల్ అయ్యారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ఈ రోడ్డు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది E7 road. ఈ E7 road వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు 369.33 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఈ రోడ్డు కూడా నేను అటువైపు అనంతవరం వైపు ఆల్రెడీ ఈ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా మొదలైనవి. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, చూడకపోతే ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. ప్రెసెంట్ నేను ఈ మూడు ప్రాజెక్ట్స్ కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే బిల్డింగ్స్ చూస్తున్నారో ఈ వచ్చేసి ఎన్జిఓ హౌసింగ్ టవర్స్. గతంలో ఈ ఎన్జిఓ హౌసింగ్ టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా వరకు బిల్డింగ్స్ నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే టాప్ వరకు కంప్లీట్ చేశారు. కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఫోర్త్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్ వరకు అయితే కంప్లీట్ చేశారు.